నడక ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఫిట్నెస్ని కూడా కాపాడుతుంది. అందుకే ప్రతిరోజు ప్రతి వ్యక్తి తప్పనిసరిగా ఉదయం లేదా సాయంత్రం వాకింగ్ అలవాటు చేసుకోవాలని వైద్యులు చెప్తారు. పైగా వాకింగ్ అనేది ఎలాంటి పరికరాలు అవసరం లేని వ్యాయామం. ఏ వయసు వ్యక్తి అయినా సరే వాకింగ్ చేయొచ్చు. అయితే మీరు ఒక రోజులో ఎన్ని అడుగులు వేయాలి, ఏ వయసు వారు ఎంత వాకింగ్ చేయాలి అన్న అంశాలు తెలుసుకుందాం. ప్రతిరోజు వాకింగ్తో రోజంతా ఆ వ్యక్తి ఎనర్జెటిక్గా ఉంటారు. ఫిట్నెస్ మెయింటైన్ చేయడానికి డైటరీ రొటీన్ల కట్టుబడి ఉండటంలో వాకింగ్ అనేది కీలక పాత్ర పోషిస్తుంది. వాకింగ్ అలవాటుతో మీ రోజువారీ కార్యకలాపాలను ఎంతో ఏకాగ్రతతో చేయొచ్చు. వాస్తవానికి ప్రతి వ్యక్తి ప్రతిరోజు కనీసం ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల పాటు వేగంగా నడవాలి. రోజుకు కనీసం పదివేల అడుగులు నడవడానికి ప్రయత్నించాలి. ఇక ఏ వయసు వారు ఎంత నడవాలి అంటే ఐదు నుండి ఏడు సంవత్సరాల మధ్య పిల్లలు రోజుకు కనీసం పన్నెండు వేల నుండి పదిహేను వేల అడుగులు వేయాలి. పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల మధ్య వయసు వారు రోజుకు పన్నెండు వేల అడుగులు వేయాలి. నలభై ఏళ్లు దాటిన వారు ప్రతిరోజు పదకొండు వేల అడుగులు వేయాలి. ఇక యాభై ఏళ్లు పైబడిన వారు రోజు పదివేల అడుగులు వేయాలి. అరవై ఏళ్లు పైబడిన వృద్ధులు ఎనిమిది వేల అడుగులు వేయాలి. వాకింగ్ వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతిరోజు వాకింగ్ చేసే అలవాటు ఉన్నవారికి గుండె జబ్బుల రిస్క్ చాలా వరకు తగ్గుతుంది. నడకతో శరీరంలో రక్త ప్రసరణ పెరిగి చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఫలితంగా రక్తపోటు అదుపులోకొస్తుంది. జీర్ణ వ్యవస్థ పనిచేస్తుంది. పొట్ట శుభ్రంగా ఉంటుంది. మనసుకు ప్రశాంతత, మానసిక ఆరోగ్యం కుదుటపడుతుంది. అయితే వాకింగ్ చేసేటప్పుడు మొదట నెమ్మదిగా నడకను మొదలుపెట్టి క్రమంగా వేగాన్ని పెంచాలి. గంటకు ఆరు పాయింట్ నాలుగు కిలోమీటర్ల వేగంతో రోజు ముప్పై నిమిషాల పాటు నడవడం ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాదు, అప్పుడప్పుడు రివర్స్ వాకింగ్ కూడా ప్రాక్టీస్ చేయండి. ఇది కూడా ఆరోగ్యానికి మేలు చేస్తుంది.